హలో అండి, welcome back to my channel. ఈరోజు స్పెషల్ Amla candy. usirikayaతో ఎంతో ఆరోగ్యకరమైన రెసిపీ చూపిస్తున్నాను. ఈ సీజన్లో మనకు దొరుకుతూ ఉంటాయి కదా, ఎక్కువగా usirikayaలు ఉన్నప్పుడు ఇలా క్యాండీ చేసుకోండి. ఒక సంవత్సరం పాటు స్టోర్ ఉంటుంది. రోజు ఒక క్యాండీ ఇచ్చి పిల్లలకు పెట్టామంటే చాలా ఆరోగ్యంగా ఉంటారు. పిల్లలే కాదు, పెద్దలు కూడా రోజు ఒక క్యాండీ తింటే ఆరోగ్యంగా ఉంటారు. తప్పకుండా ట్రై చేయండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు సింపుల్ అండ్ టేస్టీ అయిన Amla candy ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా usirikayaలు తీసుకోండి. మీరు తీసుకునే usirikayaలు కొంచెం పెద్దవిగా తీసుకోండి, మీడియం సైజ్ అయినా ఓకే. ఈ usirikayaలు పుచ్చులు మచ్చలు లేకుండా తీసుకొని శుభ్రంగా కడుక్కోండి. ఈ usirikayaలను ఆవిరి మీద ఉడికించాల. నీళ్ళల్లో ఉడికిస్తే దాంట్లో ఉన్న పోషకాలు అనేవి పోతాయి. మన దగ్గర ఇడ్లీ పాత్ర ఉంటాయి కదా, దాంట్లో ఉడికించండి. లేదంటే జల్లెడైనా యూజ్ చేయొచ్చు. ఇలా usirikayaలు అన్నీ పెట్టుకొని స్టవ్ ఆన్ చేసి హై ఫ్లేమ్లో ఉడికించండి. ఒక 10 మినిట్స్కి అలా అన్నీ చాలా చక్కగా ఉడికిపోతాయి. నేను 10 మినిట్స్ ఉంచి ఓపెన్ చేసి చూస్తున్నా. usirikayaలు బాగా ఉడికి బ్రేక్ అయ్యాయి చూడండి. ఇలా ఒక స్పూన్ తీసుకొని గుచ్చామంటే చక్కగా దిగిపోవాల. ఇలా ఉడికించిన usirikayaలన్నీ చల్లారే వరకు పక్కన పెట్టుకోండి. కొంచెం వేడిగా ఉన్నప్పుడే అన్ని usirikayaలలో ఉన్న గింజను తీసి పెట్టండి. చేతితో రాకుంటే చాకుతో తీసుకోవచ్చు. చేతితో చాలా ఈజీగా వస్తాయి. ఇలా అన్నిటినీ సపరేట్ చేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని మీరు తీసి పెట్టుకున్న usirikaya ముక్కలను వేసి మెత్తగా గ్రైండ్ చేసుకోండి. వాటర్ అస్సలు వేయకండి. ఎక్కువ రోజులు నిల్వ ఉండాలి కదా, అందుకే వాటర్ వేయద్దు. చూడండి, చాలా స్మూత్గా గ్రైండ్ అయింది. ఈ పేస్టును పక్కన పెట్టుకోండి. ఇప్పుడు నేను ఈ బెల్లం యూజ్ చేసి చేస్తున్నాను. మీరు తాటి బెల్లమైనా షుగర్ అయినా యూజ్ చేయొచ్చు. ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ఒక కప్పు బెల్లం తీసుకోండి. మనకు ఒక కప్పు usirikaya పేస్టుకి ఒక కప్పు బెల్లం సరిపోతుంది. ఇప్పుడు ఈ రెండింటిని వాటర్ వేయకుండా కలపండి. ఈ బెల్లం అనేది కరిగి లిక్విడ్ కన్సిస్టెన్సీలోకి వస్తుంది. సిమ్ములో పెట్టి ఉడికించాలా, హై ఫ్లేమ్లో అస్సలు పెట్టద్దు. చక్కగా బెల్లం అనేది కరిగిపోతుంది. లో టు మీడియం ఫ్లేమ్ పెట్టుకొని మధ్యలో కలుపుకుంటూ ఇది అంతా దగ్గర పడేంత వరకు ఉడికించాలి. చూడండి, అప్పటికి ఇప్పటికీ కన్సిస్టెన్సీ థిక్ అయ్యింది. ఈ స్టేజ్లో ఒక నిమ్మకాయ తీసుకొని నిమ్మరసం వేసుకోవాలి. ఇలా వేయడం వల్ల క్యాండీ అనేది పుల్ల పుల్లగా తీయ తీయగా చాలా టేస్టీగా ఉంటుంది. నిమ్మరసం వేశాక బాగా కలుపుకోండి. నిమ్మరసం వేయడం వల్ల గట్టి పడకుండా ఉంటుంది.
ఇంకా కొంచెం దగ్గర పడే వరకు ఉడికించండి. కొంచెం దగ్గర పడ్డాక ఒక స్పూన్ నెయ్యి వేసుకోవాలా. చూడండి, బాగా ఉడికిపోయింది. ప్యాన్కి అంటకుండా గరిటెతో వస్తుంది. ఇలా ఉన్నప్పుడు మనకు రెడీ అయ్యింది అని. ఇలా ఉన్నప్పుడు మనకు పీసెస్లా కట్ చేసుకోవడానికి వస్తాయి. ఇలా రెడీ అయ్యాక స్టవ్ ఆఫ్ చేసి బటర్ పేపర్ మీద వేసుకోవాలా. బటర్ పేపర్ లేకుంటే కొంచెం చల్లారాక నేను చూపించినట్లు ఆయిల్ కవర్ ఉంటాయి, కట్ చేసుకొని దాని మీద వేసుకోండి. కాలుతుంది కాబట్టి కవర్తోనే క్లోజ్ చేసి చపాతీ కర్రతో మనకు కావాల్సిన షేప్లో లెవెల్ చేసుకోండి. ఇలా 1 ఇంచు మందంతో చేసుకోండి. పూర్తిగా చల్లారాక చాక్తో మనకు కావాల్సిన షేప్లో కట్ చేసుకోండి. ఇలా రోజుకో ముక్క మీరు మీ పిల్లలు తీసుకుంటే చాలా హెల్తీగా ఉంటారు. ఇలా పీసెస్ అన్నిటినీ స్టోర్ చేసుకోండి. బయట అయితే 3 మంత్స్ వరకు నిల్వ ఉంటాయి. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే సంవత్సరం వరకు నిల్వ ఉంటాయి.
ఇలా ఆమ్లా క్యాండీని ప్రిపేర్ చేసుకొని తినండి, మీ ఆరోగ్యాన్ని పెంచుకోండి. నా వీడియో కనుక నచ్చినట్లయితే please like, share and subscribe. Thank you.